హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఈరోజు చింతపండు మరియు కరివేపాకుతోటి ఎంతో అద్భుతమైన రోటి పచ్చడిని చూడబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కనుక మీరు ప్రయత్నించినట్లయితే వీడియోని ఎక్కడా స్కిప్ అవ్వకుండా, మిస్ అవ్వకుండా చూడండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, అలాగే చాలా హెల్దీ కూడా. మనకి కరివేపాకు అనేది ఎక్కువ క్వాంటిటీలో యూస్ చేస్తాము. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ పచ్చడి రెసిపీని మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా అయితే నేనైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను. బాగా నానబెట్టేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసుకుని దాన్ని కొద్దిగా ఉడకబెట్టుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకున్నట్లయితే ఈ విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక పెద్ద కప్పు వరకు కరివేపాకునైతే వాష్ చేసేసుకొని నీట్గా ఆరబెట్టేసుకొని తీసుకున్నాను. తరువాత నేను 1 స్పూన్ వరకు మెంతులను, 1 స్పూన్ వరకు ఆవాలను, 1 స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని బాగా అవి డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి సిమ్లో అనేది ఫ్రై అవ్వాలి. తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు నువ్వులను అయితే తీసుకొని వీటిని కూడా చిటపటలాడేంత వరకు అయితే ఉంచుకొని తీసేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి ఎండుమిరపకాయలను వాడుతున్నాను. పచ్చి కారంకి బదులుగా ఇలా ఎండుమిరపకాయలని మనం ఫ్రై చేసేసుకొని వేసుకున్నట్లయితే పచ్చడి అనేది ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. అలాగే మనకి రోస్ట్ చేసేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఒక పెద్ద కప్పు వరకు కరివేపాకును కూడా ఈ విధంగా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. తరువాత మనమైతే మరి ఈ ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసేసుకుందాము. పోపును కూడా ఇప్పుడే మనం రెడీ చేసుకుంటాము. పోపు అనేది చల్లారిన తర్వాత వేసుకుంటాం కాబట్టి ముందుగానే రెడీ చేసుకోవాలి. పోపు గింజలను అలాగే ఎండుమిర్చిని కూడా వేసేసుకొని వీటిని బాగా ఎర్రగా వేగేంత వరకు వేపుకోవాలి. తరువాత ఒక 10 నుంచి 10-12 వెల్లుల్లిపాయ రెబ్బలను తీసుకొని పైన పొట్టు తీసుకొని ఇలాగ దంచుకోవాలి. దంచిన వెల్లుల్లిపాయ రెబ్బల ఫ్లేవర్ అనేది ఈ పచ్చడిలో చాలా బాగుంటుంది. అలాగే ఇంగువను వేసుకున్నా కూడా పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను, మంచి కలర్ కోసం. పోపు అనేది చల్లారేలోపు మనం రెడీ చేసుకున్నటువంటి వీటన్నింటినీ అయితే మిక్సీ వేసేసుకోవాలి. ఫస్ట్గా మనమైతే మిక్సీ జార్ని తీసుకొని ఎండుమిర్చి అనేది వేసేసుకోవాలి. ఎండుమిర్చి మెదిగిన తర్వాత మాత్రమే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఉప్పు వేసుకున్నట్లయితే తొందరగా మనకి ఈ విధంగా పొడిలాగా రెడీ అవుతుంది. తరువాత మనం రెడీ చేసుకున్నటువంటి మరి నువ్వులు అలాగే మెంతుల మిశ్రమం కూడా వేసేసుకొని మెత్తగా అనేది మిక్సీ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా. తరువాత మనం కరివేపాకును యాడ్ చేసుకుంటాము. కరివేపాకు చూడండి, మనకు ఆరిపోయిన తర్వాత ఇలాగ మనం చేత్తో నలిపితే మెత్తగా అవ్వాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్లు.
ఈ కరివేపాకు మొత్తాన్ని యాడ్ చేసేసుకొని ఒక్కసారి మళ్ళీ మనం బ్లెండ్ చేసేసుకొని చూపిస్తాను చూడండి. ఈ విధంగా మనకి పొడిలాగా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్నటువంటి చింతపండు మీడియం సైజ్ అంత నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోతుంది మనకి. తర్వాత 1 స్పూన్ వరకు బెల్లం పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలను యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే మనం మిక్సీ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పోపులోకి అయితే మనం ఈ పచ్చడిని మొత్తాన్ని వేసేసుకోవాలి. పచ్చడి మొత్తాన్ని వేసేసుకొని మనం ఈ పోపు గింజలు అలాగే ఆయిల్ మొత్తంలో కలిసేటట్లుగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ చేసుకొని ఒక గంట తర్వాత అయితే నేను మీకు చూపిస్తున్నాను. మనకి ఆయిల్ అంతా అయితే అబ్జర్వ్ చేసేసుకుంది పచ్చడి. చూడండి, ఈ విధంగా అయితే మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది. 1 మంత్ పాటు నిలువ ఉంటుంది. ఇడ్లీ, దోశ, అన్నం, చపాతీ దేంట్లోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఈ పచ్చడిని పిల్లలతో సహా అందరూ ఇష్టంగా తింటారు కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి. మీకు కూడా సేమ్ ఇలానే కుదురుతుంది. మరి ఈ పచ్చడిని నేనైతే ఇప్పుడు మీకు అన్నంలో మిక్స్ చేసి కూడా చూపిస్తాను. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ ఈ పచ్చడిని కనుక వేసుకొని మీరు తిని చూడండి, రుచి అనేది అద్భుతంగా ఉంటుంది. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. మరి ఇష్టంతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఈ పచ్చడి రెసిపీని మీరు అస్సలు మిస్ అవ్వకుండా మీ ఇంట్లో ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీకు కూడా బాగా వస్తుంది. మరి నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.